ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. ఇందులో భాగంగానే వేదిక మీద ఉన్నటువంటి మా మిత్రుడు పూజల హరికృష్ణ గారికి, అదేవిధంగా ఈ సంఘ యొక్క సంబంధించినటువంటి బాలరాజు గారికి, మహేష్ గారికి, జ్యోతిరెడ్డి గారికి, రేణుక గారికి, మిత్రులు వేదిక మీద ఉన్న మిత్రులందరికీ కూడా, మా బీజేపీ మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. గత 7 సంవత్సరాలుగా ఈ యొక్క తెలంగాణ ప్రభుత్వాన్ని పరిపాలన చేస్తున్నటువంటి ఈ గడ్డ మీద ఎన్నో ఉద్యమాల్లో పాల్గొని దాదాపు 1500 మంది విద్యార్థులు అమరులైన శవాల మీద నడిచి ఈరోజు ప్రభుత్వాన్ని ఏలుతున్నటువంటి యొక్క టీఆర్ఎస్కు గుణపాఠం చెప్పవలసిన సమయము ఆసన్నమైంది. సకల జన సమ్మెలో మరి ఉపాధ్యాయులు పోషించినటువంటి అటు ప్రైవేటు ఉపాధ్యాయులు కానీ, మరి ఉపాధ్యాయులు ఉన్నటువంటి ఉపాధ్యాయులు కానీ, గవర్నమెంట్లో జాబ్ చేస్తున్నటువంటి ఉపాధ్యాయులు కానీ ఎంతోమంది ఉద్యమంలో పాల్గొని ఈ యొక్క తెలంగాణను సాధించుకున్న మన యొక్క గడ్డ మీద ఇలాంటి టెంట్లలో వేసుకొని కూర్చుండి నిరసన తెలిపేటువంటి దౌర్భాగ్య స్థితి యొక్క తెలంగాణలో ఏర్పడ్డది. మరి ప్రైవేట్ టీచర్లు ఏం పాపం చేశారయ్యా? నువ్వు ప్రైవేట్ టీచర్ల దగ్గర చదువుకోలేదా? నువ్వు 70-80 వేల పుస్తకాలు చదివినటువంటి చంద్రశేఖరరావు గారు, మరి నీకు ఒక ఉపాధ్యాయుడు చెప్పకుండానే నీకు ఒక 70-80 వేల పుస్తకాలు చదివిరావయ్యా నువ్వు? ఇది ముఖ్యమంత్రి యొక్క ధోరణి. ఆకలితో అలమటించిపోతుంటే ఒక్క సంవత్సరం నుంచి కోవిడ్ వల్ల ఉపాధ్యాయులు ఒక్క ఆదాయము లేకుండా భార్యా పిల్లలను సాదుకోలేని దుర్భర పరిస్థితిలో ఉంటే ఈ యొక్క త్రిబుల్ షూటర్ అని చెప్పేసి హరీష్ రావు గారు ఎక్కడున్నారో ఒక్కసారి వచ్చి పరామర్శించేటువంటి పాపాన పోని ఈ యొక్క పరిస్థితి మనము మంత్రిగా ఎన్నుకోవడం జరిగింది. 4 సార్లు ఎమ్మెల్యేలుగా గెలిచి నీ ఇంటికి ఉపాధ్యాయులు ఎన్నోసార్లు మొరపెట్టుకుంటానికి వస్తే కూడా వాళ్లకు అవకాశం ఇవ్వకుండా ఇక చూస్తాం అగ చూస్తామని చెప్పేసి ప్రబల్గాలు పలికినటువంటి హరీష్ రావు గారు ఎక్కడ పడుకున్నావా నువ్వు? ఇప్పుడు రా, ఇక్కడికి రా, ఉపాధ్యాయుల కోసను విను, వారి యొక్క బాధలను విను, వారి యొక్క భార్యా పిల్లల యొక్క భవిష్యత్తు ఏంటో తెలుసుకో. వారు బీఈడి చేసిర్రు, వాళ్ళు డిగ్రీలు చేసిర్రు, పట్టాలు పుచ్చుకొని రోడ్ల మీద పోతుంటుంటే నీకు ఏమాత్రం సిగ్గు, రోషము, శరము ఏమి కూడా లేదా అని చెప్పేసి భారతీయ జనతా పార్టీ అడుగుతా ఉంది.
నువ్వు రావయ్యా, ఇవాళ నువ్వు చూస్తున్నటువంటి ఈ రోడ్లు కాదు నువ్వు చూసేది, ఇవాళ చూస్తున్నటువంటి అభివృద్ధి కాదు. ప్రజలు ఏమాత్రం అభివృద్ధి చెందినో చెప్పాలి, ఎంతమందికి ఉద్యోగాలు ఇచ్చినో చెప్పాలి. 6 సంవత్సరాలు 7 సంవత్సరాల పరిపాలనలో ఏ ఒక్క ఉద్యోగం ఇచ్చినటువంటి పాపాన పోయినావా చంద్రశేఖరరావు గారు? నేను అడుగుతున్నాను, భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తా ఉంది ఈరోజు. నేను చెప్తున్నాను, మా భారతీయ జనతా పార్టీ తలుచుకుంటే ఏదైనా చేసేటువంటి సత్తా ఎట్టి పరిస్థితుల్లో ఒక బీజేపీ పార్టీకే ఉందని చెప్పేసి మేము చెప్తా ఉన్నాం. వీళ్లకు అండగా మేము ఉంటామని చెప్పేసి కూడా మేము గర్వంగా చెప్పుకుంటా ఉన్నాం. దయచేసి ఇప్పటికైనా మార్పు రావాలి, ఈ యొక్క మార్పు రావాలి. ఈ యొక్క కళ్ళబొల్లి మాటలు చెప్పేటువంటి యొక్క ప్రభుత్వాన్ని గద్దె దించేటువంటి వరకు కూడా మేమందరం కూడా పోరాడి వీళ్లకు సంఘీభావం తెలుపుతామని చెప్పేసి కూడా మేము చెప్తా ఉన్నాం. అయ్యా మీరు ఉపాధ్యాయులారా ఇప్పటికైనా కళ్ళు తెరవండి, నేను చెప్తున్నాను వినండి. దయచేసి మీ యొక్క బాధలు ఏవైనా ఉంటే మాకు 1 పోయి 2 ఎమ్మెల్యేలు అయ్యారు, ఈ యొక్క అసెంబ్లీలో దుమ్ము రేపైనా సరే మీ యొక్క బాధలను ఖచ్చితంగా మేము నెరవేరుస్తామని చెప్పేసి మీ అందరికి మా హామీ ఇస్తున్నాం. దయచేసి మీ యొక్క డిమాండ్స్ ఏదో చెప్పండి. మీ యొక్క డిమాండ్స్ మేము కాదనకుండా మాకు ఒక ఎమ్మెల్యే పోయి ఇద్దరు ఎమ్మెల్యేలు అయ్యారు. ఇప్పుడు చూడండి ఆ యొక్క అసెంబ్లీలో ఈ ఇద్దరు ఎమ్మెల్యేలు కూడా మీతో ఆటలాడుకోవడానికే, మీ యొక్క దమ్మును వంచడానికే, మీ యొక్క అహంకారం దించడానికే ఈ యొక్క ఇద్దరు ఎమ్మెల్యేలు ఈరోజు మేము అసెంబ్లీకి పంపిస్తున్నాం. ఇప్పటికైనా మీరు కళ్ళు తెరిచి ఈ యొక్క నిరుద్యోగులకు సంబంధించినటువంటి ఉపాధ్యాయులు, ఈ ఉపాధ్యాయులకు జీతాలు లేకుండా వారి యొక్క ప్రైవేట్ స్కూళ్ళు పెట్టుకుంటే సంవత్సరం నుంచి ఫర్నిచర్ ఖరాబై వాళ్ళ యొక్క కిరాయిలు కట్టలేక రోడ్ల మీద పడేటువంటి దుస్థితి ఏర్పడినటువంటి ఈ యొక్క తెలంగాణ గడ్డ మీద ఇదా మేము తెచ్చుకున్న బంగారు తెలంగాణ, ఇదేనా మేము తెచ్చుకున్నటువంటి బంగారు తెలంగాణ? ఈ రోజు వాళ్ళ పిల్లలకు ఫీజులు కడదామంటే డబ్బులు లేవు, అన్నం తిందామంటే డబ్బులు లేవు. ఈ రోజు ఏది చేద్దామనుకున్నామని ఒక డబ్బుతో కూడుకున్నటువంటి వ్యవస్థ ఈ రోజు దాపురించినటువంటి పరిస్థితి ఏర్పడ్డది. అయ్యా ఇప్పటికైనా ఈ యొక్క టిఆర్ఎస్ గవర్నమెంట్కు బుద్ధి చెప్పేటువంటి సమయం ఆసన్నమైంది కాబట్టి మనం అందరం కూడా ఏక కంఠముతోటి ఈ యొక్క ప్రతి ఒక్క నిరుద్యోగి ఉద్యోగం వచ్చేంత వరకు కూడా పోరాడాలని చెప్పేసి నేను మీ అందరికీ కూడా మనవి చేస్తా ఉన్నాను. ఇప్పటికైనా కళ్ళు తెరిచి ఈ యొక్క తెలంగాణను మనం కాపాడుకొని ఈ యొక్క బంగారు తెలంగాణ నుంచి విముక్తి చేసేటువంటి ప్రయత్నాన్ని మనము వీళ్ళందరినీ దూరం కొట్టిన రోజే ఈ యొక్క బంగారు తెలంగాణను మనం సాధించుకున్నటువంటి వ్యక్తులను తయారవుతాం. ఈ రోజు తెలంగాణ నీ నలుగురిది కాదు, ఈ యొక్క తెలంగాణ యావత్ తెలంగాణ ప్రజలది. ఈ రోజు ఎంతో మంది ఆత్మర్పణ చేసినటువంటి తెలంగాణ సాధించుకొని ఈ రోజు కన్నీళ్లు పెట్టిస్తున్నావు చంద్రశేఖరరావు గారు. నీ కుటుంబ పరిపాలన, ఈ యొక్క 4 స్తంభాల ఆట మీరు ఎప్పటికే చమరగీతం పాడకపోతే మీ యొక్క ఈ గాంధీ కాడ కాదు, ఈ యొక్క ఈ ముస్తాబాద్ చౌరస్తానే బొంద పెడతామని చెప్పేసి కూడా మేము అందరికీ మనం చేస్తా ఉన్నాం.